హేమాద్రి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి మూడు లక్షల రూపాయల ధర్మభిక్ష. నాగారం మున్సిపాలిటీలోని రాంపల్లి దాయరా గ్రామంలో వెంకులోని గుట్ట హేమాద్రి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణంలో భాగంగా జరిగిన శాంతి పూజకు ట్రస్ట్ చైర్మన్ మరియు ట్రస్ట్ సభ్యులు Solvo Industries Private Limited industrial Shri Aileni Jayaram Reddy గారిని ముఖ్య అతిథిగా ఆహ్వానించడం జరిగింది. కాగా స్వామివారి గుడికి నిర్మాణానికి శ్రీ ఐలేని జయరాం రెడ్డి గారు పెద్ద మనసుతో తన వంతు సాయంగా మూడు లక్షల ధర్మభిక్ష చేశారు. తాము అడిగిన వెంటనే స్పందించి ఇంత పెద్ద మొత్తాన్ని అందించిన వారి అపూర్వ దాతృత్వానికి ట్రస్ట్ చైర్మన్ కందాడి హనుమంత్ రెడ్డి మరియు కమిటీ సభ్యులు కృతజ్ఞతలు తెలియజేశారు. ఐలేని జయరాం రెడ్డి గారి దంపతులకు, కుటుంబ సభ్యులకు హేమాద్రి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకున్నారు. వారికి, వారి కుటుంబానికి స్వామివారు ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు ప్రసాదించి సుఖ సంతోషాలు ప్రసాదించాలని ఆ స్వామివారిని ప్రార్థించారు. వారు విజయానందాలతో దేదీప్యమానంగా వెలుగొందాలని, వారి భవిష్యత్తు మరింత శోభాయమానంగా, ఉన్నతంగా, మరిన్ని ఉన్నత శిఖరాలు అధిరోహించి సమున్నతంగా సంపూర్ణ ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలని ఆశిస్తూ ధర్మభిక్షను అందించినందుకు శ్రీ ఐలేని జయరాం రెడ్డి గారికి, వారి కుటుంబానికి ట్రస్ట్ చైర్మన్ మరియు ట్రస్ట్ సభ్యులు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.